తమ ఐక్యమత్యాన్ని చాక్కనికి వచ్చినటువంటి విశేష జనసంద్రానికి పేరు పేరు నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను ఇంతకు ముందున్నటువంటి పరిస్థితి దేశంలో పొరుగు దేశం నుండి ఉగ్రవాదులు మన దేశంలోకి వచ్చి మన సైనికుల్ని హతమార్చి వారి తలల్ని తెగనరికి తీసుకుపోతూ ఉంటే గుడ్ల అప్పగిచ్చి చూసేటువంటి పరిస్థితి అప్పట్లో ఉండేది కానీ రెండు వేల పద్నాలుగవ సంవత్సరం నుండి ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఒక దృఢమైనటువంటి నాయకత్వం దేశానికి లభించిన తర్వాత దేశ ఆంతరంగిక భద్రతతోటి అదేవిధంగా దేశ సార్వభౌమత్యంతో చెలగాటు వాడాలి అని చెప్పి చూసినట్లయితే దానికి ఢీట్ అయినట్టు జవాబు మనం అందరం కూడా ఈ మధ్య కాలంలోనే చూసాము ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై ఆరుగురు అమాయకులైనటువంటి భారత పౌరుణ్ణి దేశం నుండి వచ్చినటువంటి ఉగ్రవాదులు పొట్టను పెట్టుకున్నప్పుడు మా ప్రజలతోటి వారి ప్రాణాలతోటి చెలగాట వాడినట్లయితే ఇదే మా జవాబు అంటూ దేశంలో ఉన్నటువంటి ఉగ్ర స్థావరాన్ని ధ్వంసం చేసి ఆ తర్వాత పాక్ మన పౌరుల్ని మన పౌరుల మీద దాడి చేసినప్పుడు వారి డిఫెన్స్ స్థావరాలు ఏదైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేస్తూ సరిహద్దుల్లో వారి ప్రాణాలని సైతం లెక్క చేయకుండా భారత రక్షణకి అదేవిధంగా భారతదేశ పౌరుల యొక్క మాన ప్రాణాలకి సైనికులకి అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈరోజు సంఘీభావం తెలుపుతూ దేశ వ్యాప్తంగా కూడా తిరంగా యాత్రలు తీయడం జరుగుతున్నది ఇవాళ ఇక్కడ జరిగేటువంటి ఈ తిరంగా యాత్రకి ఎవరూ కూడా ఎవరిని బొట్టు పెట్టి పిలవలేదు కూటమి ఏదైతే ఉందో మేము సైనికులకి సంఘీభావం తెలపాలి అందులోనూ మన రాష్ట్రానికి చెందినటువంటి ముద్దుబిడ్డ మురళీ నాయక్ తన ప్రాణం కోల్పోయినటువంటి సందర్భంలో దీటైనటువంటి సమాధానం ఇచ్చేటువంటి వారికి అండగా నిలబడాలి అనేటువంటి ఆలోచనతోటి ప్రతి ఒక్కరూ కూడా పౌరులందరూ స్వచ్ఛందంగా ఇవ్వాల ఇంత పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలపడం అన్నది ఇది నిజంగా ఒక్కరికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అని చెప్పి తెలియజేస్తూ ఏదైతే నరేంద్ర మోడీ గారు ఒక దృఢమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు ఉగ్రవాదం చర్చలు సమాంతరంగా వెళ్ళలేవు అదేవిధంగా ఉగ్రవాదం వాణిజ్యం సమాంతరంగా వెళ్ళకూడదు అదేవిధంగా నీరు రక్తం సమాంతరంగా పారలేవు అనేటువంటి ఒక దృఢమైనటువంటి సందేశం ఏదైతే పొరుగు దేశానికి ఇచ్చారో మనమందరం కూడా ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం చాలా ఉంది ఎప్పుడైతే మనం ఈ రకమైనటువంటి సందేశాన్ని ఇచ్చామో పాకిస్తాన్ ఇవాళ తోక ముడిచి మన ప్రభుత్వానికి లేఖ రాస్తూ సింధు జలాలు మాకు వదలండి అని చెప్పి చెప్పటం ఒక రకంగా వారి బేరతరానికి నిదర్శనం అని చెప్పి మనం అందరం కూడా ఇక్కడ గమనించాలి కనుక ఇటువంటి సందర్భంలో మన దేశం గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా సైనికులకి సైనికులకి అండదండగా నిలబడుతూ వారికి సంఖీభావాన్ని ఏ విధంగా ఇక్కడ మీరందరూ తెలియజేశారో రాబోయే కాలంలో కూడా తెలియజేయాలి అని చెప్పి అభ్యర్థిస్తూ మరి ఒక్కసారి ఇక్కడికి వచ్చినటువంటి పుర పౌరులకి అదేవిధంగా మూడు పార్టీలకి చెందినటువంటి నాయకులకి కార్యకర్తలకి పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నమస్కారం జై హింద్